ఆర్థిక స్తోమత అంతంత మాత్రమే ఉంది, I mean 5 లక్షల లోపే ఉంది, కానీ పిల్లలు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నారు అనుకునే వాళ్ళకి ప్రభుత్వం మంచి అవకాశం ఇచ్చింది. తెలంగాణ ప్రభుత్వం మహాత్మా జ్యోతిబా పూలే BC విదేశీ విద్యానిధి అని ఒక స్కీమ్ ఉంది. 5 లక్షలు ఇస్తున్నారండి, సారీ 20 లక్షలు ఇస్తున్నారండి. ఫ్లైట్ టికెట్లు, అక్కడ యూనివర్సిటీ ఫీజెస్ ఉంటాయి కదండి, యూనివర్సిటీ ఫీజెస్ అన్నీ కూడా వీళ్ళే పే చేసేస్తారు అన్నట్టు. సో మరి నా ఆదాయం 5 లక్షలు ఉంది, పిల్లలు ఇక్కడ చదువుకుంటున్నారు, ఏది డిగ్రీ, ఇంజనీరింగ్, ఎనీ కోర్సెస్ చదువుకుంటున్నారు, కానీ అక్కడ మళ్ళీ ఎంఎస్ కానీ ఈవెన్ పీజీ ఇలాంటి కోర్సులు ఉన్నాయి కదండి, చేయాలనుకుంటున్నారు అనుకునే వాళ్ళకి చాలా మంచి అవకాశం. యాక్చువల్గా ఈ అవకాశం అయిపోయింది మొన్నటితోనే, కానీ చాలామంది అడిగారని చెప్పి గవర్నమెంట్ ఇప్పుడు పొడిగించిందండి. ఏది 30 వరకు కూడా, ఈ నెల 30 వరకు కూడా ఈ అవకాశం ఉంది. ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి. కండిషన్ ఒకటే, 5 లక్షల లోపు ఆదాయం. ఇంకా చిన్న చిన్న కండిషన్స్ ఉన్నాయి, అవి కూడా చూసుకోండి. అంటే మరి అక్కడికి వెళ్ళాలనుకున్నప్పుడు GRE కానీ, టోఫెల్ కానీ, ఐఎల్ట్స్ కానీ క్లియర్ చేసుకోవాలి కదండి, అది కూడా ఒకసారి చూసుకోండి. ఇక దేశం ఇంపార్టెంట్ అండి. అమెరికా పరిస్థితి ఘోరంగా ఉంది, ముందే చెప్పేస్తున్నాను. ఇక్కడ ఏదో గవర్నమెంట్ ఇస్తుంది కదా అని వెళితే మళ్ళీ అక్కడ 20 లక్షలు అవుతాయి, తల్లిదండ్రి పే చేయలేరండి. అందుకే యూనివర్సిటీ మంచిది చూసుకోండి, దేశం కూడా మంచిది చూసుకోండి. Even Japan, Germany, Singapore, Australia, Canada అన్నీ ఉన్నాయండి. ఇంకా మిగిలిన ఏ దేశాలు ఉన్నాయో అన్నీ ఇస్తున్నానండి. సో మరి అక్కడ మంచి యూనివర్సిటీ అయితే కాస్త కూస్తో వాళ్ళే ఏదైనా పనిచ్చి కాస్త డబ్బులు ఇస్తారు కదండి, అదే పార్ట్ టైం చేసుకునే అవకాశం ఉంటే తల్లిదండ్రుల మీద భారం పడదు కాబట్టి అలాంటిది చూసుకోండి అని చెప్తున్నాను. పైపెచ్చు మంచి యూనివర్సిటీ ర్యాంకింగ్ చూసుకోండి. వెంటనే ప్లేస్మెంట్ కావాలండి. ఈ మధ్య ప్లేస్మెంట్లు రావట్లేదు. పులిహార యూనివర్సిటీల్లో జాయిన్ అయ్యి తర్వాత ఇబ్బంది పడుతున్నారు, మీరు నలిగిపోతారు, తల్లిదండ్రులు నలిగిపోతారు. కాబట్టి అది కూడా 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. కండిషన్ అలా ఒకటే, 5 లక్షల లోపు ఆదాయం ఉంటే అందరూ ఎలిజిబుల్ BC విద్యార్థుల కోసం. ఇంకా మిగిలిన వాళ్ళకి లేవా అని కామెంట్ చేయొద్దు, వాళ్ళకి వచ్చినప్పుడు అప్పుడు మళ్ళీ చెప్పుకుందామండి. సో మరి ఇలాంటి సమాచారం మీకు ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే, ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే దయచేసి కామెంట్ చేయండి. ఇక ఎక్కడ అప్లై చేసుకోవాలి ఏంటి అంటారు. సింపుల్గా ఇప్పుడు నేను చెప్పిన దాన్ని గూగుల్లో సెర్చ్ చేయడం కూడా నేర్చుకోండి మాస్టారు, కాస్త సెర్చ్ చేస్తే వచ్చేస్తాయి. అయినా కానీ తెలంగాణ ఈ పాస్ ఉంది కదండి, అక్కడే ఇచ్చారు, అక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. మరి కావాల్సిన ధృవపత్రాలు ఏది, డిగ్రీ కోర్స్ కంప్లీషన్ దగ్గర నుంచి మనం కంప్లీట్ చేసిన GRE, TOEFL వగేరా టెస్టుల దగ్గర నుంచి ఆదాయం ఇలాంటివన్నీ కూడా సబ్మిట్ చేయాలి కదా, అవన్నీ కూడా సబ్మిట్ చేయండి. ఇక మీరు ఇప్పటికే అప్లై చేస్తుంటే ఏ ఏ యూనివర్సిటీలకు అప్లై చేశారు, పరిస్థితి ఏంటి, అవి కూడా 1కి 2 సార్లు దయచేసి మళ్ళీ చెక్ చేసుకోండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది చెప్పారని కాకుండా సీనియర్స్ అక్కడ ఉన్న వాళ్ళతో చెక్ చేసుకోండి, మంచి కన్సల్టెన్సీలు ఎవరైనా ఉంటే మంచి వాళ్ళతోనే చెక్ చేసుకోండి. సో మరి విదేశాలకు వెళ్ళి చదువుకొని స్థిరపడిపోయే అవకాశం వదులుకోవద్దు. ఇలాంటి సమాచారం కూడా షేర్ చేసుకుంటూ ఉందాం. మీరు ఒక లైక్ ఇస్తే అదే షేర్ అయిపోతూ ఉంటుంది, ఫాలో అవుతూ ఉంటే ఇలాంటివన్నీ షేర్ చేసుకుందామండి.